నీ ఎనిమిది తనువులే జగములు మహేశా, నీ ఎనిమిది తనువులే జగములు మహేశ, అనుక్షణము గమనించే ఆది మూలమా. నీ ఎనిమిది తనువులే ఈ జగములు మహేశ.
అందుకు మొదట ఎనిమిదింటిలో ఐదు పంచభూతాలు తెలిసినవేగా. ఏ పురాణంలో ఉన్నాయి పంచభూతాలు చెప్పండి? పురాణంలో ఏంటి, ప్రపంచంలో ఉన్నాయి. ఇక్కడ ఉన్నవే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ పంచభూతాలు అందరికీ తెలిసినవే. ఏమిటవి? భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము. ఐదయ్యే. ఇంకో ఇద్దరు ఉన్నారు, సూర్యుడు, చంద్రుడు. వీటితో పాటు ఇవన్నీ నేను అనుకుంటున్నవాడు కూడా ఉన్నాడు, వాడు ఎనిమిదవ వాడు. ఎనిమిది తప్ప ప్రపంచంలో ఇంకేమైనా ఉన్నాయా? మీరు ఒక్కసారి ఆలోచించి చెప్తారా నాకు? ఎవరైనా ఆలోచించవచ్చు. నాకు అర్థం కాదని ముందే ప్రిపేర్ అయిపోకండి, అర్థం చేసుకోవాలని కూర్చోండి, తప్పకుండా అర్థమవుతుంది, కష్టమేమీ లేదు ఇందులో. పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, నేను. వీడిని క్షేత్రజ్ఞుడు అంటారు. వీడిని క్షేత్రజ్ఞుడు, క్షేత్రములో ఉన్న ఎరుక, ఎరుక ఎరుక రూపంలో ఉన్నవాడు. ఇక్కడ మొత్తం ఎనిమిది, ఎనిమిది తప్ప మరొకట్లేదండి. నేను అంటాను, మీరు ఒప్పుకుంటారో లేదో చెప్తాను, ఒప్పేసుకుందాం, ఇంకా టైం వేస్ట్ ఎందుకు. ఎనిమిదే అంతా ఉంది. ఎనిమిదే అంతా ఉందంటే సర్వం, సర్వభావేన అంటే ఎనిమిది శివుడే అని భావంతో ఆలోచించు అన్నాడు. ఇప్పుడు నేను చెప్పిన ఎనిమిది కూడా ఘోరం అఘోరం కాదా? ఎనిమిదిలో పంచభూతాలు ఉన్నాయి కదా, పంచభూతాల్లో నీరు ఘోరమా అఘోరమా? రెండు ఉన్నాయి. నిన్ననే మనం చెప్పుకున్నాం కనుక ఈ నిన్నటికి వాటికి కంటిన్యూటీ కట్ కాకపోతే చాలు. ఇక్కడ అగ్ని, ఈ పంచభూతాల్లో నాకు అక్కర్లేదని ఏమైనా తీసేస్తావా? ఐదు ఉండాలి. సూర్యుడు, చంద్రుడు అయింది. అలా నేను, నేనంటే జీవుడు. ప్రతి నేను ఇందాక చెప్పాము, పంచభూతాలే కాక మనుషులతో కూడా ఘోరాఘోరాలు ఉంటాయని. కానీ క్షేత్రజ్ఞుడు ఎనిమిది అయినాయి. నీ కర్మ కొద్దీ ఘోరమో అఘోరమో ఎనిమిది పని చేయాలా లేదా? ఆ పని చేయించేవాడెవడు? కానీ ఎనిమిది రూపాయలతో ప్రపంచమంతా వ్యాపించున్నాడు. కనుక నువ్వు చేయాల్సింది ఒక్కటే, ఎనిమిది రూపాయలతో శివుడికి రోజు నమస్కారం చేసుకో. అంతే, పెద్ద సాధన ఏమీ లేదండి. ఎనిమిది రూపాయలతో శివుడిని నమస్కారం చేసుకో చాలు. దానివల్ల నీకు సర్వభావం అభివృద్ధి జరుగుతుంది. సర్వభావేన అనే మాటకి అర్థం, భజస్వ సర్వభావేన అనే మాటకి సర్వభావంతో శివుడిని ఆరాధించడానికి పెద్దలిచ్చిన గొప్ప ప్రక్రియ అష్టమూర్తి ఆరాధన అన్నారు. ఇక్కడ అష్టమూర్తులే, ఎనిమిదే ఉన్నాయి, ఎక్కువేం లేవండి. నెంబర్ పెరిగితే కష్టం మనకి. ఎనిమిది, ఎనిమిది అంటే ఏంటో చెప్పేశాం. ఎనిమిది శివుడు అనుకో, ఎనిమిది నీకు ఘోరాఘోరంగా ప్రపంచంలో కనబడుతున్నాయి. అమ్మో ఎండలు తట్టుకోలేకపోతున్నామండి, చలి తట్టుకోలేకపోతున్నామండి, అమ్మో అంత నీరే, అసలు నీరు లేదండి, అన్నీ ఘోరం అఘోరమే. కానీ నువ్వు శివారాధన చేస్తే ఎనిమిది నీకు ఘోరం నుంచి అఘోరమై క్రమంగా శివమైపోతాయి. అందుకే ఇవన్నీ నీకు శివం, శివం అంటే శుభం. ఇవన్నీ నీకు శుభంగా మారిపోవాలంటే ఎనిమిదిని శివుడిని భావన చేసి ఆరాధన చేయి. భావన చేయంటే లేనిది భావించడం కాదు, ఉన్నది గుర్తించడమే దైవ భావన.
ఒక వ్యక్తి నీకు స్నేహితుడు అని భావిస్తావు, అది భావం. ఆ స్నేహితుడు రేపు శత్రువు అయిపోవచ్చు, ఎందుకంటే నువ్వు ఏర్పరచుకున్న భావం అది ఆరోపణ రూపమైన భావం. ఇదో ఉన్న భావం సత్ ఇది. అందుకే దీన్ని సద్భావం అంటారు ఇక్కడ. సద్భావం అంటే ఇది మంచి భావం అని కాదు, ఉన్నదాన్ని భావిస్తున్నావు కనుక లేని దాన్ని ఊహించుకోవడం వేరు, ఉన్నదాన్ని భావించాలి. ఉన్నది ఎందుకు భావించాలంటే ఉన్నది తెలియడం లేదు కనుక. కనుక ఎనిమిది శివుడే అని నిరంతరం నీ మనస్సులో బాగా అనుకో. ఎనిమిది శివుడే, ఎనిమిది శివుడే, ఎనిమిది శివుడే అనుకుంటే వీడు నన్ను పోల్చేసాడని చెప్పి ఎనిమిదిలోంచి అనుగ్రహిస్తాడు. అన్నిట్లో శివుడున్నాడు అనుకుంటే అన్నిట్లోంచి శివం లభిస్తుందండి. ఇక్కడ ఇవన్నీ వాక్యాలు గుర్తుపెట్టుకుంటే చాలు. అన్నిట్లో శివుడున్నాడని నువ్వు భావిస్తే అన్నిట్లోంచి శివుడు రక్షిస్తాడు. కానీ పంచభూతాలు శివుడున్నా అంటే పంచభూతాల నుంచి రక్షిస్తాడు. అలా ఉన్నాడని ధైర్యంతో ఉన్నాడు గనకనే ప్రహ్లాదుని నిప్పుల్లో తీసినా బయట తేలిపోయాడు. అంతటా ఆయన ఉన్నాడని స్పృహతో ఉండడం అంటే అది. అది సర్వభావేనా. నువ్వు చేసే సాధన ఎప్పటికైనా సర్వభావంతో వెళ్ళాలి. వెళితేనే అప్పుడు నిజమైన భక్తి ఉంటుంది, నిజమైన ఉపాసన అవుతుంది, నిజమైన సాధన అవుతుంది. కనుకనే జగత ఈశధి యుక్త సేవనం అష్టమూర్తి భృద్దేవ పూజనం అంటూ ఉపదేశసారంలో రమణుల వారు తెలియజేశారు. ఇక్కడ ఇదొక్కటి తెలుసుకుంటే అన్ని జ్ఞానాలు నీకు వచ్చేస్తాయి అంటూ మొత్తం స్తోత్రమంతా చెప్పి పదవ శ్లోకంలో, పదవ శ్లోకానికి ముగింపు శ్లోకానికి ముందు తెలియజేస్తూ భూరంభాంసనిలో నిలోంబర మహర్నాథో హిమాంసుపుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమర్శతాం యస్మాత్ పరస్మాత్ విభోః తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే నమస్కారం చేస్తున్నాం. అందు భూరంభాంస నిలో నిలోంబర, అక్కడ ఏం చెప్తున్నాడు? పంచభూతాలు. పుమాన్, పుమాన్ అంటే క్షేత్రజ్ఞుడు. ఎనిమిది నువ్వేనయ్యా. ఈ ఎనిమిదింటిగా విశ్వమంతా వ్యాపించున్నావు. ఎనిమిది మించి మరొకటి లేదు విశ్వం. ఎనిమిదిని మించిన వాడు ఎవడున్నా ఎవడైనా ఉన్నా అంటే వాడు నువ్వే. ఎనిమిదింటిని మించిపోయిన వాడు ఆయన. పంచభూతాలు ఆయనే, జీవచైతన్యముగా ఆయనే ఉంటూ ఈ వికారం ఏమీ లేకుండా పైన ఉన్నాడు. అతీతుడు ఆయనే, అన్నీ ఆయనే, రెండు ఒకట. కానీ ముందు అన్నీ ఆయనే అని తెలుసుకో, తర్వాత అతీతం తర్వాత అర్థమవుతుంది ఇక్కడ. కానీ కనబడేదంతా ఈశ్వరుడు ఈశ్వరుడు అనుకోవడం మొదలెట్టాక కనబడే పదార్థాలు క్రమంగా డిజాల్వ్ అయిపోయి ఈశ్వరుడు ఒక్కడే మిగులుతాడు ఇక్కడ. అందుకే విశ్వ విశ్వరూప విశ్వాతీత, విశ్వరూప అన్నప్పుడు అష్టమూర్తి రూపం. కానీ శివుడు విశ్వరూపుడు. అది విశ్వరూపాయ వై నమో నమః ఊర్ధ్వరేతం విరూపాక్షం. చెప్పండి, విశ్వరూపాయ వై నమో నమః అంటున్నారా లేదా? విరూపాక్షుడు విశ్వరూపుడు అయిన శివుడికి నమస్కారం. ఇప్పుడు ఆయన విశ్వనాథుడా విశ్వరూపుడా?
ఇప్పుడు కూర్చున్నాం కనుక విశ్వనాథుడు. అందుకే ఇవాళ ప్రార్థన శ్లోకంలో స్వామి పలికించిన ఒక మాట ఉన్నది, విశ్వైక మూలాయ నమశివాయ, విశ్వస్వరూపాయ నమశివాయ, విశ్వైక సారాయ నమశివాయ, శ్రీ విశ్వనాథాయ నమశివాయ. ఇందులో మొత్తం ఉందండి. విశ్వానికి మూలమైన అంటే ఒక చెట్టుకి వేరులాగా విశ్వానికి మూలం. మూలం అంటే మూల కూర్చున్నాడు, మూలమైన వాడు అదిగా తానే వ్యాపించిపోయాడు కనుక విశ్వరూపుడు ఆయన. దీనికి ఎసెన్స్ చూస్తున్న విశ్వానికి అంతటికి ఎసెన్స్ ఎవడయ్యా అంటే ఆయనే. ఆయన లేకపోతే విశ్వం లేదు. బత్తాయి పండు కొనుక్కున్నాం, కానీ రసం లేకపోతే రసం ఉందో లేదో చూసి కొనుక్కుంటాం. పండుకు రసం ఉండాలి, రసం కనబడదు, పండే కనబడుతుంది. రసం ఉందని స్పృహ ఉండాలి. కనుక ప్రపంచం అనే బత్తాయి పండులో రసంలో వ్యాపించిపోయాడు పరమేశ్వరుడు. అందువల్ల ప్రపంచం ఎంత రసవంతంగా ఉందండి. అదే రసోవై సహా అన్నారు ఇక్కడ. రసం సారం రెండూ ఒకటే. కానీ విశ్వైక సారాయ నమశివాయ, విశ్వానికి మూలమై ఉన్నాడు, విశ్వరూపుడై ఉన్నాడు, విశ్వసారమై ఉన్నాడు. అంతేకాదు విశ్వాన్ని తన కంట్రోల్లో పెట్టుకున్నాడు. నాకేం తెలియదండి, అది జరిగిపోతుంది అంతే అండు, మొత్తం ఆయన అధీనంలో ఉంది. అదే చివరికి శ్రీ విశ్వనాథాయ నమశివాయ ఇలా ఉన్నాడయ్యా ఆయన ఇక్కడ. అని విశ్వమంతా ఆయనే ఉన్నాడు, విశ్వాన్ని మించిపోయి ఉన్నాడు. మించిపోయినప్పుడు నాథుడు కంట్రోల్లో పెట్టుకున్నాడు ఇక్కడ. అప్పుడు నాథుడు అతీతుడు ఆయన, అంతా ఆయనకు అధీనమై ఉన్నది. విశ్వానికి అధీనం ఆయన, విశ్వానికి అతీతుడు. ఈ రూపంతో ఉన్నాడు. అందుకే మనం పరమేశ్వరుణ్ణి విశ్వమంతా ఆయనే అని తెలుసుకోవడం కోసమే విశ్వేశ్వరుడు ఎనిమిది రూపాలతో ఉన్నాడు అని తెలుసుకో. ఎనిమిది రూపాల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరుంది శాస్త్రంలో. నువ్వు ఆ పేరు అనగానే అందులో ఉన్న శివుడితో కనెక్ట్ అయిపోతావు, చాలు. ఆయన అక్కడి నుంచే పనిచేసేస్తాడు. పేరంటే నువ్వు మర్చిపోయినా పర్వాలేదు, పేరు అను చాలు. భూమి ఎందున్న శివుడు ఒక్కొక్కటి, ఇప్పుడు అష్టమూర్తుల్లో ఒక్కొక్కటి చెప్పుకుందాం. భూమి ఎందున్న రుద్రుడు, ఆయన అనాలంటే శర్వాయ క్షితిమూర్తయే నమః. భూమి రూపంలో ఉన్న శివుని పేరు శర్వుడు, శర్వాయ క్షితిమూర్తయే నమః. తర్వాత వచ్చేది జలం. భూమి తర్వాత నీరు కదా, నీరుకొస్తే భవాయ జలమూర్తయే నమః. జలములో జలముగా ఉన్న శివుడి పేరేమిటి? భవుడు. ఇప్పుడు మీరు భూమిని చూడట్లే, భూమి యందు శివుణ్ణి చూస్తున్నాం. అంత బాగున్నదండి. బృహదారణ్యకు ఒక మాట ఉంది, భూమి యందు ఉంటాడు కానీ భూమి ఆయన తెలుసుకోలేదు, ఆయన లేకపోతే భూమి లేదు. అంత గొప్ప మాట. ఆయన లేకపోతే కన్ను పనిచేయదు, కన్ను ఆయన చూడలేదు. అలాగే అలాగే అన్నిట్లో ఆయన ఉంటాడు, పదార్థాలు ఆయన తెలుసుకోలేవు, ఎందుకంటే ఆయన పరమార్థం, ఇది పదార్థం. కానీ పదార్థాల్లో పరమార్థంగా ఆయన ఉంటేనే పదార్థం పనిచేస్తుంది, వాటి ఉనికి ఉంది. కానీ భూమి రూపముగా భూమి యందున్న శివుడి పేరేమిటి? శర్వుడు. ఏమిటని పదిసార్లు అడిగినట్టు గుర్తుండిపోతే ఇంటికి సాధనగా తీసుకెళ్ళండి ఇది నిత్యం.
కనుకనే ఇప్పుడు చెప్పుకుంటున్నది భవాయ జలమూర్తయే నమః. జలం తర్వాత అగ్ని. శివుడికి అగ్ని రుద్రుడు అని చెప్పాం కదా, కరిగించే లక్షణం ఉంది అగ్నికే, మెల్ట్ చేసేవాడు. అందుకే రుద్రాయ అగ్నిమూర్తయే నమః. ఇక వాయు రూపంలో ఉన్నవాడు ఉగ్రాయ వాయుమూర్తయే నమః. ఇక ఆకాశమూర్తి అంటే ఆకాశం వ్యాపకమే కనిపిస్తుంది. భీమాయ ఆకాశమూర్తయే నమః. భీమ అంటే ఆకాశ స్వరూపుడు అర్థం ఇక్కడ. తర్వాత ఈశానాయ సూర్యమూర్తయే నమః. ఈశానాయ సూర్యమూర్తయే నమః. ఇక చంద్రుడు మహాదేవాయ చంద్రమూర్తయే నమః. ఈ తర్వాత ప్రతి జీవుల్లో ఉన్నటువంటి అహం రూపమైన వాడు అన్నాం కదా, అతని యజ్ఞము చేసిన యజమానుడు అని కూడా అంటారు. అది ఎవరంటే పశుపతయే యజ యజమానమూర్తయే నమః. ఎనిమిది పేర్లండి. ఇప్పుడు ఆ పేర్లు ఎందుకు వచ్చాయో తెలుసు కదా. ఆ ఎనిమిదిటిగా రుద్రుడు వ్యక్తమయ్యాడు. ఇప్పుడు నేను అందరు రుద్రులు చెప్పాను, మీకు అర్థమైందా? ఎనిమిది మంది రుద్రులు వచ్చారు. ఇప్పుడు రుద్రులు ఎంతమంది? ఎనిమిది. ఇంకా ఉన్నారులేండి. ప్రస్తుతం ముందు ఒకడన్నా ఒకడే రుద్రుడు, ఏకో రుద్ర. ఇప్పుడు అప్పుడే మరో ముగ్గురు రుద్రులు వచ్చేసారట. సృష్టి స్థితి లయలు చేసినప్పుడు ముగ్గురు రుద్రులు అయిపోయారు. ఇప్పుడు ఎనిమిది రుద్రులు అయ్యారు. ఎనిమిది రుద్రులు బాగా అర్థం చేసుకుంటే చాలా గట్టిగా, మరొకటి లేదు. ఎనిమిది రుద్రులు మనకు కావలసిందే. ఎనిమిది రుద్రులు మనకి ఘోరముగా అఘోరముగా ఉన్నారు, ఉండని, నాకు మాత్రం శుభంగా ఉంటే చాలు. వేసవి రావద్దని మనం అంటామండి, రాని, కానీ నన్ను బాధించకపోతే చాలు. ప్రతి అది ఘోరం అఘోరం మార్చేవద్దు, అది నీకు శివంగా మారిపోతే చాలు. ఇక్కడ కానీ ఘోరం అఘోరం శివం అయిపోవాలి అంటే ఎనిమిదింటిని నిరంతరం ఆరాధన చేయి, ఇది ఒక్కడు చేసుకో చాలు అన్నారు ఇక్కడ. అంటే ఆయన ఒక్కడైనా ఎనిమిదిండగా ఉన్న శక్తి ఒకటి ఉంది కదా ఆయనకి, ఆ శక్తిని కూడా అమ్మ అని పిలుచుకుంటే బాగుంటుంది కదా. కనుక వీటిని అమ్మగా పెట్టు. అమ్మ ఎవరు? ఆయనది. అంటే భవస్య దేవస్య పత్న్యై నమః, సర్వస్య దేవస్య పత్న్యై నమః, పత్ని కలుపు. లేదా ఆయనకి నమస్కారం చేయి, భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః. అయితే మన శర్వాయ క్షితిమూర్తి అన్నాం కానీ ఇందులో భవాయ జలమూర్తి మొదట వచ్చింది. ఈ క్రమం వేరు. ఈ క్రమంలో మనం చేసుకున్న పర్వాలేదు. భవాయ దేవాయ నమః, ఆ ఎనిమిది నామాలు శక్తి నామాలు కూడా కలిపితే భవస్య దేవస్య పత్ని నమః. ఇంతకు అష్టమూర్తి ఆయన ఆవిడ. మీరు లలితా సహస్రం చదువుతారు కదమ్మా, అష్టమూర్తి రజా జైత్రి లోకయాత్ర విధాయిని చదువుతాం కానీ ఆలోచించమండి అంతే వచ్చింది. కనుక ఆయన అష్టమూర్తి, ఈవిడ అష్టమూర్తి. యా సృష్టి షష్టు రాజ్యా విహి వహతి విదుగుతం యా హవిర్యా చ హోత్రి అంటూ అభిజ్ఞాన శాకుంతలంలో ప్రథమ శ్లోకంలో కాళిదాసు వర్ణించాడు. అష్టమూర్తిగా ఉన్న శివుడు ప్రత్యక్షాభిస్తనూభి, ప్రత్యక్షమైన ఎనిమిది శరీ శరీరాలతో ఉన్న శివుడు నన్ను రక్షించుగాక. అంటే శివుడు అక్కడ పరోక్ష వస్తువు కాదు, ప్రత్యక్ష వస్తువే. శివుడు ప్రత్యక్షం, కనిపిస్తున్న ఎనిమిది ఆయనే అన్నప్పుడు శివుడు ఎక్కడున్నాడు?
అందుకే సర్వభావేన, ఈ సర్వభావేన అనే దాని కింద మొత్తం పెడుతుందండి. శివుడు ఎక్కడ పరోక్ష వస్తువు అనుకోకు, అపరోక్ష వస్తువే. కనబడుతున్నాడు మొత్తం ఆయనే. అది ప్రత్యక్షాభిస్తనూభి. అలా కనబడుతున్న శరీరాలతో శివుడు నన్ను రక్షించుగాక. కానీ ఎంత ప్రార్థిస్తున్నా కానీ శివుడికి వినబడలేదండి. ఎందుకు వినబడదు? ఆయన ప్రత్యక్షమై ఉంటే. కానీ ఆయనే మొత్తం. అయితే ఆయన తన శక్తి స్త్రీలింగ శబ్దాలు వాడాడు ఆయన. యా సృష్టి సృష్టి రాజ్యాన్ని స్త్రీలింగ, తనూహు శబ్దం స్త్రీలింగం. చమత్కారంగా స్త్రీలింగ శబ్దం వాడడంలో అర్థం ఏంటంటే అమ్మవారిని అర్థం ఇక్కడ. కానీ ఇద్దరిని మనం మర్చిపోవద్దు. అష్టమూర్తి అజాజేత్రి. కానీ అష్టమూర్తుల్ని ఎప్పుడు మరువద్దు. ఆయన అనగానే పత్ని అయిన మహా అని పత్ని శబ్దం తగిలిస్తే చాలు, వాళ్ళిద్దరు కలిసి చేస్తే పని, విడివిడిగా కాదు. అందుకే ఎనిమిది నామాలు గుర్తుపెట్టుకుంటే చాలు, నిరంతరం సాధన కోసం పనికొచ్చేటువంటి ఎనిమిది రూపాలతో ఘోరం అఘోరం కూడా ఉన్నాయి కనుక ఈ ఎనిమిదింటిని మీరు ఆరాధన చేస్తూ ఉంటే క్రమంగా ఈ ఎనిమిది మనకి ఘోరములైతే అఘోరములుగా మారుతాయి, లేదా ఘోరాఘోరములు రెండింటిని శివంగా చూడగలిగే తెలివినిస్తాయండి. ఇక్కడ ద్వంద్వాతీత స్థితిస్తాయి. అది నిత్య సాధనలో ఎనిమిది నామాలు పెట్టుకోండి. శివార్చన చేయడం, ఎనిమిది నామాలతో ఆరాధన. ఎంతసేపు పడుతుందని ఎనిమిది నామాలు చెప్పడానికి? కొంతమంది నా పూజలు చేసే టైం లేదండి. టైం లేదు కాదు, మనసు లేదు. ముందు మనకు చెయ్యడానికి మనస్సు ఉండదు, దానికి సాకులు వెతుకుతాం. ఇవన్నీ అన్నీ అంతేనండి. కానీ నిజానికి నీ ఓపిక బట్టి ఎంత సమయంలో నువ్వు చేయగలవో అంతకు తగ్గట్టుగా ఋషులు ఇచ్చారు, ప్రతి వారికి సాధన ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సంస్కారాలు అధికారాలు ఉన్నవారు కూర్చుని వేద మంత్రాలతో చేయని, వాళ్ళు చేసే లోకక్షేమం కోసం అంతే. నీ మటుకు నువ్వు చేసుకో నీ క్షేమం కోసం. ప్రతి వారికి వారు తగ్గట్టు ఇచ్చారు అంతే. ఇది తెలుసుకోవాల్సిన అవసరములు. సులభం ఈశ్వర పూజ. కొందరు అంటుంటారు హిందూ మతంలో ఎక్కువ నియమాలండి, ఎక్కువ మంత్రాలండి, అందుకే కష్టమండి. అసలు ఏమీ లేనివి అవి, ఇక్కడ ఉన్నదంతా శక్తే. ఎంత అద్భుతం ఇది. సామాన్యుడు కూడా తరించడానికి చక్కని రాజమార్గాలు ఏర్పరిచిన వేద సంస్కృతికి నమస్కారం అండి. ఇక్కడ ఈ అష్టమూర్తి నామాలు అనడానికి ఏం కష్టం అండి, నోరు హాయిగా తిరుగుతుంది. ఒకటే అంటాడు, నీ నామంతో నిన్ను పూజిస్తే చాలు కదయ్యా తరించిపోతారు, అయినా నీ నామం అనట్లేదే శివశివ అన్నాడు ఒక ఆయన అని ఆయన అన్నాడు శివశివ అని ఇక్కడ. అందుకే ఎంత సులభం స్వామిని పూజించడం, అత్యంత సులభం. అందుకే సులభ ప్రసన్నమూర్తి శివుడు అంటే ఇక్కడ సులభంగా పూజిస్తే ప్రసన్నుడైపోతాడు. ఎనిమిది నామాలనండి, ఏమున్నది? ఈ ఎనిమిది నామాల్లో శివనామం లేదు అంటే అర్థం ఏంటంటే అష్టమూర్తులుగా ఉన్న ఎవడవాడు వాడు శివుడు అని కలపడు. ఇవన్నీ ఉన్నవాడు శివుడు, వీటిలోంచి శివం కలిగిస్తున్న వాడు వాడు ఇందులో ఒకడు కాదు, ఇవన్నీ ఒకడైన వాడు. ఆ శివుడే ఎనిమిది మూర్తులుగా ఉన్నాడు. అందుకే శివుని ఎనిమిది నామాలతో నమస్కారం చేసుకుని మీరు శివాయ నమః అని కూడా కలుపుకోండి. ఇక్కడ ఈ దివ్యమైనటువంటి ఎనిమిది మూర్తులు, ఇవన్నీ రుద్రమూర్తులు అవునా కదా, ఇవి ఎక్కడున్నాయి? మళ్ళీ అడుగుతున్నాం, ఎక్కడున్నాయి ఎనిమిది మూర్తులు? ఇంత విని మౌనం ఏంటమ్మా? అందరూ చెప్పాలే. అంతటా ఉన్నాయని మీరు చూపించారే, అంతటా ఉన్నాయని చెప్తున్న వాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు అట్టరండి, అంతా శివుడేనండి. మరి తమరండి?
మీలో ఎనిమిది చూపించరా? ఎక్కడున్నాయి మీరే చెప్తారు. పంచభూతాలు శరీరంలో ఉన్నాయా లేవా? నేను చెప్పక్కర్లేదు. పృథ్వీతత్వం ఉంటేనే ఎముక, చర్మము, రక్తము ఇవి ఏర్పడతాయి. మాంసాదులని పృథ్వీ వికారములు. అందుకే పృథ్వీ సంబంధమైన గంధం దానికి ఉంటుంది. ఇక రెండవది జలం ఉందా లేదా? జలం లేకపోతే సెలైన్లు బాటిల్స్ మొత్తం పోతే, అగ్ని ముట్టుకుంటే తెలిసిపోతుంది ఉందా లేదా, అది ఉంది. వాయువు డౌట్ లేదు. మరి ఎన్ని ఉండడానికి స్పేస్? ఆకాశం, అవకాశం ఇచ్చేది ఆకాశం ఉందా లేదా? చూపు, చూపుకు వేల్పేవాడు సూర్యుడు, కానీ సూర్యుడు ఉన్నాడా లేదా? ఇన్ని తెలుసుకున్న అవునండి అని భావిస్తున్నారా? దాని పేరండి మనస్సు. మనస్సుకు దేవత ఎవరు? చంద్రుడు. కనుక ఏడు అయిపోయాయి కదా. మరి ఏడు శివుడైనప్పుడు నువ్వెవరు? ఇది కూడా ఆలోచించినప్పుడు ఎంత నేను నేను అనుకున్నప్పుడు ఏడు శివుడిని తేల్చేశాడు. శివుడు గనకనే వీటి మీద నీకు కంట్రోల్ లేదు, అవునా లేదా? వీటికి ఎవరో శక్తి ఇచ్చి నడిపిస్తున్నాడు. ఇవి నేను నేను పట్టుకు వేలాడుతున్నావు. వాడు ఎనిమిదవ వాడు, వాడు శివుడేట, ఇంకేముంది? ఎంత బాగా చెప్పారండి. అందుకే పంచభూతములు దివాకరుడు నిశాకరుడు నీ తను సప్తకంబయేని ఈ శరీరంబు నీదే. శరీరం నీదైపోయింది. ఏతదధిష్టాత ఎవ్వడో వాడు నీ అష్టమ తనువు వాడు. కెరళి నన్నేమి మిగిల్చితివి స్వామి, బిట్టు నేనన్న అభిజ్ఞగాక అంటారు విశ్వనాథ వారు రామాయణ కల్పవృక్షంలో. ఇక్కడ నేనవన్నీ ఏడు ఆయనైపోయి నేను అనేది కూడా ఆయన అయిపోతే ఇంకేముంది? శివోహం ఉంది. శివుడు తప్ప అన్యము లేదు అని అంతా శివుడేనండి అన్నవాడు తనలో శివుడిని చూసాక శివుడు తప్ప అన్యము లేదని స్థితికి వెడితే ఇంకే అహంకారం మిగులుతుందండి? అహంకారాలు కరిగిపోలే. కనుక అష్టమూర్తుల్ని ఘోరాఘోరమైన రుద్రస్వరూపాలకు ఉపాసించాలి.